తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా డాక్టర్ వాసంపల్లి ఆనందబాబు నియమితులయ్యారు. ఈ మేరకు గురువారం పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో నియామక పత్రం అందించిన అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్ మాట్లాడుతూ trs పార్టీని బలోపేతం చేయడం కోసం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అన్ని అనుబంధ కమిటీలు సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు.
పత్రికా సోదరులకు నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వాసంపల్లి ఆనంద్ బాబు. నేను టిఆర్ఎస్ డి డెమోక్రాటిక్ పార్టీ నుండి పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా నియమింపబడిన, అదేవిధంగా ధర్మపురి కాన్స్టిట్యున్సీ నుంచి ఇన్ఛార్జిగా నాకు నియామక పత్రాన్ని అందించినటువంటి మా యొక్క అధ్యక్షుడు నరాల సత్యనారాయణ గారికి ఫస్ట్ కృతజ్ఞతలు. దానికి సహకరించినటువంటి తోడిటి శంకర్ గౌడ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క పార్టీ ముఖ్య ఉద్దేశం, ఇంతకుముందు ఉన్నటువంటి trs పార్టీ ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ ఉందో, trs అనే పేరుతోని ఉద్యమకారులుగా వచ్చేసి ఉద్యమంతో తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత అదే పేరు ఉంచకుండా బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి రాష్ట్రాన్నే కాదని దేశ ప్రయోజనాల కోసం మేము ఏదో చేస్తామని చెప్పేసి వెళ్ళినటువంటి వాళ్ళు. కాబట్టి ఆ బీఆర్ఎస్ పార్టీకి ప్రజలందరూ ఇది మాకు అవసరం లేదని చెప్పేసి trs అంటే తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ కోసం మనం పోరాడినాం కాబట్టి మనకు తెలంగాణ వచ్చింది కాబట్టి ఆ పేరే ఉండాలని చెప్పేసి ప్రజలలో ఒక కోరిక ఉండేది. అట్లాంటి ఆశను వాళ్ళు వమ్ము చేసేసి బీఆర్ఎస్ అని పెట్టుకున్న తర్వాత మా యొక్క అధ్యక్షులు నరాల సత్యనారాయణ గారు మనకేదైతే trs అనే అభిమానంతో మనం ఉన్నామో అదే పార్టీని మనం ముందుకు తీసుకొద్దామనే ఉద్దేశంతో సుప్రీంకోర్టులో తీర్పు తీసుకొని అక్కడ గెలిచి ఆ యొక్క పేరు తీసుకొచ్చేసి ఇక్కడ ఇప్పుడు పెట్టడం జరిగింది మన రాష్ట్రానికి. trs డి అంటే డెమోక్రాటిక్, తెలంగాణ రక్షణ సమితి డెమోక్రాటిక్ పార్టీ ఇది. కాబట్టి ఈ పార్టీలో ఇప్పుడే అన్ని జిల్లాలలో అధ్యక్షులను నియమించడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా పెద్దపల్లి జిల్లాకి నియామకం జరిగింది. ఈ యొక్క ఫస్ట్ మొట్టమొదటి నియామకంలో నేను జిల్లా అధ్యక్షుడిగా మరియు ధర్మపురి కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మేము ఈ యొక్క పార్టీ ఎక్కడైతే ఈ నియోజకవర్గాలలో, జిల్లాలలో ఉన్నటువంటి మండలాలలో ప్రతి ఒక్క మండలానికి ఒక అధ్యక్షుడిని నియమించి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను వేసి ఈ పార్టీ బలోపేతం కోసం మేము మా వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించి ప్రజల్లోకి తీసుకెళ్తామని భారీ ఎత్తున ఒక సంవత్సరంలోపే భారీ ఎత్తున దీంట్లో చేరికలు చేసి ఈ పార్టీని డెవలప్ చేసి మీ ముందుంచుతామని చెప్పేసి ప్రజలందరికీ నమస్కారం తెలుపుతూ తెలియజేస్తున్నాము. ఎవరైనా పార్టీ ఉద్దేశంతో ఈ పార్టీకి రావాలని అనుకుంటే మేము స్వాగతిస్తున్నాము, తప్పకుండా రండి. యువతకు, విద్యార్థులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ మా యొక్క విన్నపము, మీరు రండి, ఈ పార్టీలో జాయిన్ కండి, తప్పకుండా మనము మళ్ళీ తెలంగాణ రక్షించుకుంటాము. ఇప్పుడు ఎవరెవరి చేతిలో తెలంగాణ ఎట్లయిపోతుంది అనేది మీకు తెలిసిన విషయమే. కాబట్టి అందరు జాయిన్ అయ్యి మన పార్టీ కోసం కొట్లాడి తప్పకుండా మనం మళ్ళీ తెలంగాణ రక్షించుకుందాం అనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరుగుతుంది.
పార్టీలో నా పేరు Todeti Shankar Goud, state general secretary, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్, రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి. ఈరోజు తెలంగాణ రక్షణ సమితి పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతములో 2001లో trs పార్టీ పెట్టి తెలంగాణలో ఉన్నటువంటి 3.5 కోట్ల ప్రజలకు trs పార్టీ అనేది గుండెల్లో నాటకపోయింది. మరియు ఇలా తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా చేయడం వలన తెలంగాణలో ఉన్నటువంటి 3.5 కోట్ల ప్రజలు పార్టీ మీద అసంతృప్తి పడి ఇలా టీఆర్ఎస్ఏ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇలా తెలంగాణలో ఉన్నటువంటి 3.5 కోట్ల ప్రజలు టీఆర్ఎస్ఏ కావాలని కోరుకున్నారు. కాబట్టి మా గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు నరాల సత్యనారాయణ గారు ఇలా పార్టీ తెలంగాణ రక్షణ సమితి పెట్టడం జరిగింది. కాబట్టి అందులో మాకు ముఖ్యమైన విషయం ఏంటంటే, మా పార్టీ ప్రజల్లో అంకిత భావంతో ప్రజల కొరకే పనిచేస్తుంది. తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణను రక్షించడానికి పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా మేము ప్రజల పక్షాన కొట్లాడి ఇలా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అన్నీ మా పార్టీ కమిటీలు వేసి ఇలా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 4 జిల్లాల్లో 4 అధ్యక్షులను ప్రకటించడం జరుగుతుంది. తర్వాత 13 నియోజకవర్గాలలో ఎమ్మెల్యే క్యాండిడేట్లను పెట్టడం జరుగుతుంది. 60 మండల అధ్యక్షులను పెట్టడం జరుగుతుంది. 2 కార్పొరేషన్లో అధ్యక్షులను పెట్టడం జరుగుతుంది. 15 మున్సిపాలిటీ అధ్యక్షులను పెట్టడం జరుగుతుంది. కమిటీలు పూర్తి స్థాయిలో తెలంగాణకు ఆ రోజుల్లో ఎట్లయితే ఉద్యమం ఉవ్వెత్తున చేరిందో, తెలంగాణ ఎట్లయితే తెలంగాణలో పనిచేసిండ్రో, ఇలా మా తెలంగాణ రక్షణ సమితికి కరీంనగర్ జిల్లా నుండే బ్రహ్మాండమైన ఒక ఊపుని తీసుకొచ్చి కమిటీలు వేసి ప్రజల పక్షాన కొట్లాడి ఇలా మేము మా తెలంగాణ రక్షణ సమితిని.